భూ పరిపాలనకు కొత్త ROR చట్టం.
ఆర్ఓ చట్టం పేరు మార్పు మొదలు అన్నింటికీ అనివార్యం. ROR 2020కి సవరణ కష్టం. సర్కారుకు సిఫారసు చేయనున్న ధరణి కమిటీ త్వరలో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. ధరణిలో చాలా వరకు భూ సమస్యలకు పరిష్కారం లభించడం లేదు. 1, 2 సవరణలతో ROR 2020 మెరుగయ్యే పరిస్థితి కనిపించడం లేదు. క్షేత్రస్థాయిలో పనులు పూర్తయ్యేలా ప్రతి సమస్యకు పరిష్కారం, అప్పీల్ వ్యవస్థలు ఉండేలా సరికొత్త రెవెన్యూ చట్టాన్ని రూపొందించుకోవడమే బాగుంటుందని ధరణి కమిటీ సభ్యులు అభిప్రాయపడుతున్నారు. ఈ విషయంపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని కలిసి కొత్త చట్టం రూపకల్పనకు తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించినట్టు తెలుస్తుంది. అది ఎత్తేస్తామని చెప్పిండు. ఒకనొక స్థలంలో స్టార్టింగ్లో ఎత్తేస్తా, భూమాత చట్టమే ఏదో చేస్తున్నాడు.
భూమాత భూమాత ఇక
అది ఏది? రేపు కలెక్టర్లతో CCLA video conference, Dharani pending అప్లికేషన్లపై దిశ కథనం ఎఫెక్ట్.
video conference దిశ కథనం ఎఫెక్ట్, దిశ ఎఫెక్ట్ చూద్దాం అన్న. ధరణికి సంబంధించింది ఏం చేస్తారు చూద్దాం.
నవీన్ మిట్టల్ బ్యాక్ సైడ్ ఉన్నాడు.
చేయనేరాలు అంతా దొంగలు. నేడు కిషన్ రెడ్డి బండి బాధ్యతల స్వీకరణ. శాస్త్రి భవన్ ఏ బ్లాక్ లో కిషన్ రెడ్డి, నార్త్ బ్లాక్ లో బిఎస్కే. 24 నుంచి వచ్చే నెల 3 వరకు పార్లమెంట్ సమావేశాలు. ఈ నెల 27 నుంచి రాజ్యసభ సమావేశాలు. ఇక నామినేషను. చంద్రబాబు 4.0 ఏపీ సీఎంగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం. 24 మంది మంత్రులు సైతము, ప్రధాని మోడీ సహా సినీ రాజకీయ ప్రముఖుల హాజరు. వేదికపై ప్రత్యేక ఆకర్షణగా మెగా బ్రదర్స్ జై చంద్రన్న అనే నినాదాలతో మారుమోగిన సభా ప్రాంగణం.
చంద్రబాబు 4.0.
ఏపీలో బండి సంజయ్ క్రేజ్, సెల్ఫీ కోసం టీడీపీ జనసేన కార్యకర్తల పోటీ, కరచాలనం చేస్తూ యువత మహిళల హర్షం. కానీ ఈ బండి సంజయ్ అన్నని కంగన రనౌత్ పట్టించుకోలే ఒక వీడియో.
అవును,
ఎందుకేమో అందుకే కొట్టింది ఆమె ఆర్మీ జవాన్.
మామూలు కదా
గిట్లనే చేయొద్దు. అరే మనిషికి మనిషి ఎట్లుండాలనే, తోటి ఎంపీనే ఆమె ఏమన్నా సీఎం పిఎం తోటి ఎంపీ, ఆమో ఎంపీ, ఈమో ఎంపీ, ఈయనో ఎంపీ, ఈయన ఇంకా మంత్రి, ఎట్లా విలువేయాలి?
అట్లా. తోటే తోట ఎంపీ ఆమె. ఇంకా మంత్రి మంత్రి.
ఎవరేవా ఆమె బుక్ వేయించి ఇట్లా మళ్ళీ ఈయన బుక్ ఈయనకే ఇచ్చిపోతుంది. ఈమెనే పెద్ద ఆమె లెక్క ఫీల్ అవుతుంది. మనం మర్యాదపూర్వకంగా కలిసిండు ఆయన పెద్ద మనిషి.
అవును,
ఎవరైతే ఏముంది, కలవాలి అన్న. నాకు మంచి అనిపించలేదు.
కలవాలి,
నువ్వేమన్నాను జరా ఇగో బండి సంజయ్ అన్నానే కాదు, తెలుగోడి ఖ్యాతిని, ఒక తెలుగు బిడ్డని ఎవడు అవమానించినా కోపం వస్తుంది అన్న.
ఊరుకునేది లేదు.
మీరేమన్నారు?
అదే ఉండాలా మరి? అవును, తెలుగు
తెలుగోడన్నా, ఒక తెలుగు వ్యక్తి అట్లా ఎవరిని ఇప్పుడు ఆయన ఒకవేళ ఆయన గినా అక్కడ పోయి ఒక మహిళను అట్లా చేస్తే కూడా బండి సంజయ్ అనాల్సి వస్తుంది.
అట్లా చేస్తే జడ చేస్తే అంటాం కూడా.
ఎందుకంటే అన్న తప్పన్నది, ఎదుటి వాళ్ళని మర్యాదగా చూసుకోవాలి, దాంట్లో తప్పేముంది? ఇప్పుడు ఆడ కూడా బాధ అనిపించింది నాకు.
గౌరవం ఇవ్వాలా, గౌరవం తీసుకోవాలా, రెండు.
నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అన్నట్టుగా ఇక ఇది దిశాపత్రిక ఒకసారి ఆదాపులో పోదాం.